సనాతన ధర్మాన్ని నమ్మి వివాహిత మహిళలకు మంగళసూత్రం చాలా ముఖ్యమైనది. మన హిందూ ధర్మంలో మంగళసూత్రం అంటేనే అత్యంత విలువైన ఆభరణం. పుట్టింటి వారిని అలాగే మెట్టింటి వారిని ఎప్పటికీ కలిసి ఉంచుతామని చెప్పడానికి గుర్తుగా మంగళసూత్రంలో రెండు తాళిబొట్లు ఉంటాయి. అయితే మంగళసూత్రం విషయంలో స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే స్త్రీల ఐదవతనం అలాగే మీ భర్త ఆరోగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. ఉదయం నిద్ర లేవగానే మంగళసూత్రాలను కళ్ళకు అద్దుకోవాలి. ఇలా చేస్తే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ భర్త సంపద కూడా బాగా పెరిగిపోతుంది. మీ మంగళసూత్రం హృదయం కింద వరకు ఉండాలి. అంటే మీ వక్షస్థలం పూర్తిగా దాటి ఉండాలి. ఆడవాళ్ళ మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. నలుపు రంగు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. భార్యాభర్తలకు ఎటువంటి కీడు జరగకుండా స్త్రీలు సుమంగళిగా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరులు స్త్రీ హృదయానికి అంటుకొని ఉంటారు. మంగళసూత్రంలో ఎరుపు పూసలు అలాగే నలుపు పూసలు ఉంటాయి. ఈ రెండు పూసలు కలిపి మొత్తం తొమ్మిది పూసలని మంగళసూత్రంలో ఉండాలి. మంగళసూత్రానికి పినిసులు కానీ తాళాలు కానీ అస్సలు ఉండకూడదు. ఇలా ఉంటే మీ భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. మంగళసూత్రాన్ని మార్చుకోవాలనుకునేవారు ముందుగా పసుపు తాడును మెడలో వేసుకొని మీ మాంగళ్యాన్ని మెడలో నుంచి తీయాలి. మీ మంగళసూత్రాన్ని మంగళవారం, శుక్రవారం రోజుల్లో మెడలో నుండి అస్సలు తీయరాదు. మెడలో నుండి మంగళసూత్రాన్ని తీయడం ముత్తైదువులకు మంచిది కాదు. భార్య మెడలో ఉండే మంగళసూత్రం అలాగే నుదిటిన సింధూరం మీ భర్త ప్రాణాలను కాపాడుతుంది. మరీ ముఖ్యంగా దేవుని ప్రతిమలను మాత్రం వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ మాత్రం మంగళసూత్రానికి ఉండకూడదు. ఒకవేళ అలా వేసుకుంటే మీ ఇంట్లో ఉన్న సిరి సంపదలు పోయి కష్టాలు ప్రారంభమవుతాయట. మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే స్త్రీలు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా సరే మీ ఇంటి గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు మీ భర్తకి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. అలాగే భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు తన భార్య ఖచ్చితంగా ఎదురు వెళ్ళాలి. ఈ నియమాలు ఏ స్త్రీ అయితే పాటిస్తుందో ఆ స్త్రీకి వందేళ్ల సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. స్త్రీలకి నెలసరి వచ్చినప్పుడు మట్టి గాజులు అస్సలు ధరించకూడదు. కాబట్టి స్త్రీలకి నెలసరి వచ్చినప్పుడు చేతికి ఉన్న మట్టి గాజులు తీసేసి మెటల్ గాజులు కానీ ప్లాస్టిక్ గాజులు కానీ వేసుకోవాలి. అలాగే నెలసరి వచ్చినప్పుడు కేవలం నల్లబొట్టు మాత్రమే పెట్టుకోవాలి. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. లక్ష్మీనారాయణకు ఇష్టమైన గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయడం నిషేధించబడింది. ఈ పనులు చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి ముఖ్యంగా ఐదు ప్రాంతాలలో నివాసం ఉంటుంది. అందులో మొదటి స్థానం మహిళలకు నుదిటిన. అందుకే మహిళలు ఎల్లప్పుడూ తమ నుదిటి మీద కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. వివాహిత స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండేందుకు ప్రతిరోజు ఖచ్చితంగా కుంకుమను పెట్టుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళ కళ్ళల్లోంచి నీరు వస్తుందో ఆ ఇంట్లో డబ్బు సమస్యలు ఉంటాయి. స్త్రీలు తలస్నానం చేశాక వారానికి ఒక్కసారి అయినా తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ఎందుకంటే మనపైన పడే చెడు దృష్టి మొత్తం మన వెంట్రుకలు అంటి ఉంటుంది. కాబట్టి వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేస్తే చెడు దృష్టి వదిలిపోతుంది. శుక్రవారం రోజున మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి పసుపు కుంకుమలను పెట్టండి. ఇలా చేస్తే మీ వంశం వృద్ధి చెంది సకల సంపదలు చేకూరుతాయి. శుక్రవారం పూట పసుపు కుంకుమలు ఇచ్చే మహిళలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. జీతం రాగానే ఆ డబ్బుతో ముందుగా శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు నిలుస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిశలో పెట్టండి. చీపురును దక్షిణ దిశలో ఉంచితే మీ ఇంటికి ధనలక్ష్మి వస్తుంది. అలాగే సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే లక్ష్మీదేవి అలుగుతుంది. అలాగే పెళ్ళైన మహిళలు జుట్టు విరబోసుకొని నిద్రపోకూడదు. స్త్రీల నోటి నుండి ఎప్పుడు మంచి మాటలే రావాలి. కోపంలో ఉన్న కొన్ని పదాలను పలకకూడదు.
ఇలాంటి పదాలు వాడటం వల్ల మీ ఇంటికి చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ ఇంట్లో మహాలక్ష్మి నివసించదు. వారంలో ఒక్కరోజైనా స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే మీ ఇల్లు తుడిచేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పును వేసి ఇంటిని తుడవండి. ఇవన్నీ ఏ భార్య అయితే పాటిస్తుందో ఆ భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.